కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవమల తండ్రి, నమ్మదగిన వాడానికి స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభా తిరిగి ప్రభా నా తండ్రి మీ వాక్యం నేర్చుకోవడానికి ప్రభా మేము మాకు ఇచ్చినటువంటి గొప్ప వందనాలు. పరిశుద్ధాత్మ బోధకుడ, సంఘానికి కావాల్సినటువంటి అయా నీ వర్తమానం అనుగ్రహించండి, ఒక్కొక్కరిని బలపరచండి ప్రభు. అదే ఉపదేశం అయితే ఇస్తున్నావు ప్రభు, ఆ ఉపదేశం అనుసరించి ప్రభు వారిని ప్రభు ఆశ్రయించాలని, దీవించాలని, దేవాని నామం గొప్ప చేసుకోవాలని అనుకున్నాను మరుగుపట్టి వారికి ప్రత్యక్షపరచమని సమస్య మీద సమర్పిస్తూ ఏ శ్రమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి మరి యొక్క రాత్రికాల సమయంలో మనమందరం బయట కూడుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. మనము ప్రియమైన బిడ్డలారా, గత దినములో మరి గాదు గోత్రము గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. అందులో ఉన్నటువంటి యొక్క ప్రియులారా అతని కుమారుల గురించి నేర్చుకుంటూ వస్తున్నాం. ప్రత్యేకించి ప్రియులారా మనము ప్రియుల నేర్చుకున్న విషయం ఏంటంటే ప్రియులారా మరి ఎస్బోన్ గురించి మనం నేర్చుకుంటున్నాం. ప్రియులారా ఎస్బోను అనగా ప్రియులారా అర్థం ఏంటిదంటే ప్రియులారా అర్థం చేసుకున్నటువంటి జ్ఞానము కలిగి ఉండటం. అర్థం చేసుకునేటువంటి జ్ఞానం కలిగి ఉండటం అనగా సంఘములో ప్రియమైన బిడ్డలారా మరి ప్రతి ఒక్కరు కూడా మరి అర్థం చేసుకోవడానికి అర్థం చేసుకునే జ్ఞానం కలిగిన వారుగా ఉండాలి. ఇది అనేక మంది అనేక సంగతులను గురించి అనేక మంది ప్రియం ద్వారా ఇంకా కూడా సరి అయినటువంటి గ్రహ గ్రహింపు కానీ జ్ఞానం కానీ లేకుండా సంఘంలో ఉంటున్న విషయాన్ని మనము గ్రహించగలము. ప్రియమైన బిడ్డలారా, సంఘములో ప్రియం ద్వారా మరి నిశ్చయముగా మరి కొంతమంది అవసరం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా మరి అర్థం చేసుకునే జ్ఞానం కలిగిన వారు కావాలి. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధన ప్రకారం చూసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా జ్ఞానవంతులు అవ్వాలనేది దేవుని ఉద్దేశం. ప్రియం ద్వారా ప్రతి ఒక్కరు జ్ఞాన విషయం ఎదగాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు. దీనికి ముందు తరగతిలో మనము ప్రియమైన బిడ్డలారా మరి ఆ యొక్క పరలోక మర్మాన్ని, పరలోక సంబంధమైన మర్మాన్ని, పరలోక రాజ్యం యొక్క మర్మాన్ని గ్రహించేటువంటి శక్తి గురించి మనం నేర్చుకున్నాం. మరి ఈ దినమున ప్రియమైన బిడ్డలారా మరి కొన్ని విషయాలను ప్రియులారా మనం ధ్యానించబోతున్నాం. ప్రియమైన రెండో విషయం అనగా మొట్టమొదటిదేమో పరలోక రాజ్యం యొక్క మర్మం గ్రహించేటువంటి శక్తి ప్రతి విశ్వాసి కూడా అవసరమై ఉంది. రెండోది ప్రియం ద్వారా రెండో తిమోతి రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనము. రెండవ అధ్యాయము మొదటి తిమోతి రాసిన పత్రిక మొదటి తిమోతి రాసిన పత్రిక రెండు నాలుగో వచనం చదవండి.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్య
ఆయన మనుషులందరూ రక్షణ పొంది
సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని
సత్యమును గూర్చిన అనుభవం జ్ఞానం వల్ల ఉండవలనని
నిశ్చయించుచున్నాడు.
నిశ్చయించుచున్నాడు. అదే రీతిగా లూకా సువార్త ఒకటవ అధ్యాయము డెబ్బై ఐదవ వచనం చదువుదాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయం డెబ్బై ఎనిమిదవ వచనం.
ఓ శిశువా, నీవు సర్వోన్నతుని
ఇక్కడ మూడో మూడో భాగంలో ఉంది, తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గమును సిద్ధపరచుటకై నీవు ప్రభుకు ముందుగా నడుతువు. మన పాదములకు సమాధానమున మార్గంలోనికి నడిపించినట్లు చీకట్లో మరణ మరణేచ్ఛలోను కూర్చుండు వారికి వెలుగు కలుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదర్ అరుణోదయ దర్శనము అనుగ్రహించెను. ఇక చదవబడిన వాటిలో తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించును. ప్రియమైన బిడ్డలారా, ఈ రెండు వచనాలు మనం చదువుకున్నప్పుడు మనకు విషయమైన అర్థమవుతూ ఉంటుంది. ఏంటంటే విశ్వాసులైనటువంటి వారు కేవలము రక్షింపబడటమే కాకుండా రక్షణ గురించిన జ్ఞానము కూడా పొందుకున్న వారై ఉండాలి. అర్థమవుతుందండి? అంటే రక్షణ కూడా తాను ఏ రక్షణ అయితే పొంది ఉన్నారో ఆ రక్షణ గురించినటువంటి జ్ఞానము కలిగిన వారుగా ఉండాలి. అంటే ఆ రక్షణ గురించి పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందండి? ఇందులో అనేక మంది తాము పొందిన రక్షణ గురించినటువంటి జ్ఞానం లేదు. రక్షణ అయితే పొందారు కానీ అనేక మందిలో ఆ జ్ఞానం లేదు. అందుకే అంటున్నాడు రక్షణ గురించిన జ్ఞానము అంటే ఏంటిదండి? అసలు రక్షణ అంటే ఏంటిది? రక్షణ మనకి ఎందుకు అవసరము? అర్థమైందండి? రక్షణ మనకి ఎందుకు అవసరము? తర్వాత రక్షణ ప్రియులారా మరి అది దేవుని యొక్క చిత్తమని, అలాగే రక్షణ పొందినటువంటి వారు ప్రియులారా ఆ రక్షణ యొక్క విలువను గురించి, అలాగే రక్షణలో అనుభవం గురించి ప్రియులారా ఇంకా అనేకమైన విషయాలు రక్షణ గురించి ఉన్నదండి. దాన్ని మనము స్పష్టంగా తెలుసుకోవాలి. ఈ మానవ జాతి రక్షణ నిమిత్తమై దేవుని యొక్క సంకల్పం, దేవుని ఉద్దేశము, అలాగే ఆయన చేస్తున్న కార్యము, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి విశ్వాసికి ఉందండి. అనేక మంది రక్షణ గురించిన విషయము, రక్షణ గురించి జ్ఞానము లేకపోవడం బట్టి వారు పొందిన యొక్క ఒక రక్షణ యొక్క విలువలు తెలుసుకోకుండా, గ్రహించకుండా అనేక మంది రక్షణ విషయంలో అశ్రద్ధ వహిస్తూ లోకానుసారంగా శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అందుకే రక్షణ పొందిన ప్రతి విశ్వాసి రాయి మొట్టమొదటి లోకాలు చూసినప్పుడు ప్రియులారా రక్షణ తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు, ఆయన రక్షణ జ్ఞానం అనుగ్రహిస్తాడంట.
ఆయన ఇచ్చే రక్షణ జ్ఞానము ఎంతమంది రక్షణే కాదు, రక్షణ గురించి జ్ఞానం కూడా ప్రతి విశ్వాసి పొందుకొని ఉండాలి. అది లేకపోతే ప్రియమైన పిల్లారా, తాము పొందిన రక్షణ యొక్క విలువ కూడా చాలా మందికి తెలియదు. అందుకని రాయబడింది రక్షణ జ్ఞానము అని. అలాగే మనం తిమోతిలో చదివాము, మనుషులందరూ కూడా రక్షణ పొంది అనుభవ జ్ఞానం గలవారై ఉండవాలని ఇచ్చించుతున్నాడంట. అంటే ఆ రక్షణలో కొనసాగేటువంటి యొక్క అనుభవం అర్థమైందండి. రక్షణ యొక్క జ్ఞానం ఎప్పుడు వస్తుందంటే దాని రక్షణ అనుసరించి నడిచినప్పుడు, ఆ రక్షణ పొందుకున్న ప్రజలు రక్షణ అనుసరించి ఆ రక్షణలో కొనసాగినప్పుడు, ఆ రక్షణ కొరకు పోరాడినప్పుడు, ఆ రక్షణ యొక్క ప్రియం ద్వారా మరి యొక్క విలువలను ప్రియం ద్వారా గ్రహించినప్పుడు ఆ జ్ఞానం ఏంటో మనకు బాగా అర్థమవుతుంటుంది. ఇందులో చాలా మందికి రక్షణ గురించి జ్ఞానం లేకపోవడం బట్టి ఆత్మీయంగా ఎదగట్లేదు. ప్రియం ద్వారా అనేక మంది ప్రియం రక్షణ గురించి జ్ఞానం లేకపోవడం బట్టి అసలు ఆ రక్షణ అంటే ఏమిటో కూడా చాలా మందికి తెలియదు. ప్రియమైన పిల్లారా, రకరకాలుగా అంటూ ఉంటారు రక్షణ అంటే. ప్రియం ద్వారా ఏదో మారు మనసు పొందాం, బ్యాప్టిజం పొందాం అని అంతటితో అయిపోతుంది. కానీ వారు పొందినది ఏమిటి, మరి ఆ పొందిన రక్షణలో ఎలాంటి అనుభవం కలిగిన వారు ఉన్నారు, ఏ రీతిగా వారు ప్రియంలో ఎదుగుతున్నారు, ఆ రక్షణ ఇవ్వటం కొరకు దేవుడు ఏం కార్యం చేశాడో, దేవుడు ప్రియులారా తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుళ్ళు ఆది నుంచి ఈ రక్షణ కార్యమైన ప్రణాళిక, రక్షణ రక్షణ గురించిన ప్రణాళిక ఏ రీతిగా మానవ పట్ల జరిగిస్తూ ఉన్నాడో, ఇవన్నీ కూడా ఒక విశ్వాసి బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ ఇది జ్ఞానము, ఈ జ్ఞానం ఎదగకపోతే ప్రియులారా రేపు పరలోకం వెళ్ళినప్పుడు కూడా మనము ఆ విలువల గురించి మనకు తెలియదు. మరి ఆ దృష్టి, ఆ మన పొందిన రక్షణ గురించి మనకు విలువలు తెలియకపోతే మనము దేవుని యొక్క ప్రియులారా దేవునికి కూడా కృతజ్ఞత కలిగి ఉండలేము. ప్రియమైన బిడ్డలారా, మనం పరలోకం చూసినప్పుడు ఆ యొక్క ఇరవై నాలుగు పెద్దలు కూడా నిలబడి ప్రభా నువ్వు ఇచ్చిన రక్షణ కొరకే స్తోత్రం అని ఎంతగా తగ్గించుకొని సాగిల పడతాం, కిరీటాలు నేల మీద వేసి, అంటే దేవుని పాదం ముందు వేసి ఏ రీతిగా వారు మొరపెడుతున్నారు మనము గ్రహించుకోగలం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, రక్షణ పొందడమే కాదు, రక్షణ గూర్చినట్టు జ్ఞానము మనకి ఎంతో అవసరమన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత ప్రియులారా మూడోదిగా చూడండి ప్రియమైన మత్తయి సువార్త పది పంతొమ్మిది, మత్తయి సువార్త పది పంతొమ్మిది, మత్తయి సువార్త పది పంతొమ్మిది చదవండి.
వారు మిమ్మును అప్పగించినప్పుడు
వారు మిమ్మును అప్పగించినప్పుడు
ఏలాగు మాట్లాడుదుము,
ఎలాగు మాట్లాడదుము,
ఏమి చెప్పుదుము
ఏమి చెప్పుదుము
అని చింతింపకుడి.
అని చింతింపకుడి.
మీరేమి చెప్పవలెనో
ఏమి చెప్పవలెనో
అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును.
అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడను. అలాగే లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం కూడా చదవండి.
లూకా సువార్త పదవ అధ్యాయం పన్నెండవ వచనం, పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనము.
వారు
ఉమ్.
సమాజ మందిరముల పెద్దల యొద్దకును అధిపతుల యొద్ద
ఉమ్. పన్నెండు పదకొండా చదవండి.
వారు సమాజ మందిరముల పెద్దల యొద్దకును అధిపతుల యొద్దకును అధికారుల యొద్దకును మిమ్మును తీసుకొని పోవునప్పుడు మీకు ఏలాగు ఏమి ఉత్తరం ఇచ్చెదమా, ఏమి మాట్లాడుదుమా అని చింతింపకుడి.
ఉమ్. ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఉమ్.
మీరేమి చెప్పవలసినదియు పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పుననెను.
ఉమ్. అలాగే ఇరవై ఒకటో అధ్యాయం లూకా సువార్త పదిహేనవ వచనము, మీ విరోధులందరూ ఎదురాటకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా చెప్పబడుతుంది ఏంటంటే, దేవుని వాక్యాన్ని ప్రచురపరుస్తున్నప్పుడు, దేవునికి సాక్షిగా ఉన్నప్పుడు, దేవుని సువార్త ప్రకటిస్తున్నప్పుడు దేవుని ఆత్మ అంతా మనకి జ్ఞానాన్ని ఇస్తుందంట. అర్థమైందండి? ఎలాంటి జ్ఞానం అంటే ఎవరు కూడా ఎదురాటువంటి ఎదురు మాట్లాడకుండా మనం చెప్పేటువంటి మాటలకు లోబడినట్లుగా జ్ఞానమును దేవుడి ఆత్మ మనకు అనుగ్రహిస్తుందంట. మరి అర్థమవుతుందండి ప్రియమైన పిల్లారా? దేవుని ఆత్మ మనకు ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది. అందుకనే రక్షణ పొందిన ప్రతి విశ్వాసి, ముఖ్యంగా దేవుని సువార్త ప్రకటిస్తున్న వారు, దేవుని సేవ చేస్తున్న వారు, ప్రియులారా, దేవుని ఆత్మ పరిపూర్ణత ఎంతో అవసరమో. ఎంత ఎక్కువగా దేవుని ఆత్మకు నువ్వు అప్పగించుకొని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థనలో ప్రార్థిస్తావో, ప్రభు ఆత్మ నింపబడతావో, అంతగా ప్రభు యొక్క ఆత్మ నిన్ను ఏం చేస్తుంది? వాడుకుంటుంది. నీవు నోరు తెరిచి మాట్లాడుతున్నప్పుడు దేవుడే ఆత్మ ఏం చేస్తుంది? మాట్లాడుతుంది. ఎలాంటి మాటలు అంటే, నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఒక ఎదురుగా ఉన్నటువంటి ఎంత గొప్ప జ్ఞానవంతులైనా తెలివివంతులైనా కూడా లోకరీతిగా ప్రియులారా, నీ ముందు నువ్వు చెప్పే మాటలకి ఏ మాత్రం ఎదురు చెప్పజాలరని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. అందుకే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, మరి ఇక్కడ చదివినట్లయితే ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ మనం చదువుతాం. ప్రియమైన బిడ్డలారా చూడండి, ఇక్కడ మీ పదిహేను వచనంలో ఇరవై ఒకటి పదిహేను లూకా సువార్త ఇరవై ఒకటి పదిహేనులో, మీ విరోధులందరూ ఎదురవటకు కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును.
ప్రియమైన బిడ్డలారా, మనం అదే విషయాన్ని ప్రేమ అపోస్తుల కార్యం చదువుతాం. అపోస్తుల కార్యంలో నాలుగో అధ్యాయంలో అపోస్తులను దేవుడు తన ఆత్మతో నింపాడు. ప్రియులారా, వారు దేవుని సువార్త ప్రకటిస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని ప్రచురం చేస్తున్నప్పుడు వారి ఎదుట ఎవ్వరు కూడా ప్రియులారా మాట్లాడలేకపోయేటువంటి వారు. నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, వారు పేతురు యోహాను ధైర్యం చూసినప్పుడు వారు విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. ఇక్కడ మనం చూస్తాం, పేతురు యోహాను ఏం చేశారు? ధైర్యముగా దేవుని సువార్త ప్రకటిస్తున్నారండి. అది చూసి అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు పరిశీలనలు ఏం చేశారు? ఆశ్చర్యపడ్డారంట. చివరికి వాళ్ళు తెలుసుకున్నది ఏంటంటే వీరు యేసుతో పాటు ఉన్నవారని తెలుసుకున్నారంట. అదే యేసుతో పాటు ఉన్నవారని తెలుసుకొని ఏం చేస్తారు వాళ్ళు? ప్రియులారా ప్రియులారా యేసుతో ప్రియులారా ఉన్నవారని తెలుసుకున్నారు. వీరు యేసుతో ఉన్నారు కాబట్టి ఇంత చక్కగా మాట్లాడగలుగుతున్నారు, ఇంత ధైర్యంగా సాక్ష్యం ఇస్తున్నారని మరి అక్కడ ఉంటున్న వారందరూ తెలుసుకున్నారు. ప్రియులారా, వీళ్ళకి చదువు కాదు, బహుశా నువ్వు చదువు లేదని బాధపడవలసిన పని లేదు. దేవునికి చదువు ఉన్నవాడని చదువు లేనివాడిని కాదు. దేవు ఎవరైతే దేవుని ఆత్మ నింపబడి దేవుని ఆత్మకు తమ జీవితాన్ని అప్పగించుకొని దేవుని ఆత్మ నడిపించబడతారో ప్రియమైన బిడ్డలారా, వారికి దేవుని ఆత్మ ఏం చేస్తుంది? ఎవరు ఎదురాటి వాక్శక్తి జ్ఞానంతో నింపి వారిని దేవుడు ఏం చేస్తాడు? వాడుకుంటాడు. అందుకని ఈ యొక్క వాక్శక్తి జ్ఞానం ఎంతో విశ్వాసులైన వారికి, పరిశుద్ధులైన వారికి, సేవకులైన వారికి ఎంతో అవసరమై ఉంది ప్రియమైన బిడ్డలారా. అంతేగాని సొంత బలముచ్చుని సొంత జ్ఞానమును ప్రియులారా, సొంత తెలివిని ప్రియుల మీద ఆధారపడితే నువ్వు ఎవరి దగ్గర కూడా నువ్వు సరిగా మాట్లాడా జాలవన సంగతిని నువ్వు ప్రియులారా అర్థం చేసుకోవాల్సిన వాడవే ఉన్నావు. కాబట్టి ఆనాడు అపోస్తులకు దేవుడు వీరు ఆత్మ నింపి ఎదురుతున్నటువంటి వారు, విరోధులైనటువంటి వారు ఎదురు ప్రియులారా వీరు మాట్లాడుతున్నప్పుడు ఎదురు చెప్పకుండానట్లుగా అంత గొప్ప జ్ఞానము తెలివిని దేవుడు వారికి అనుగ్రహించడము ప్రియులారా మనము గమనించాలి. అదే రీతిగా దేవుని ఆత్మచేత నువ్వు నింపబడినప్పుడు దేవుడు కూడా నీ ముందట ఎదుట ఎంత గొప్పవారు ఉండొచ్చు, చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, బలవంతులు ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు, కానీ దేవుని ఆత్మని అప్పగించుకున్నప్పుడు దేవుడు తన యొక్క ప్రియమైన బిడ్డలారా ఎదురటువంటి వాక్శక్తి జ్ఞానం ఇచ్చి దేవుడు ఏం వాడుకుంటాడు. నువ్వు చెప్పే మాటకు నిత్యముగా లోబడతారు. ప్రియులారా, ఎవరు కూడా ఎదురు మాట్లాడలేరు. నేను కూడా అనేక సార్లు ఈ వాక్యము ఎప్పుడైతే నేను చదివానో అప్పటి నుంచి కూడా ప్రార్థించాను, ప్రభా నిజంగా నీ కృప ఇవ్వు, ఎవరు ఎదురాటువంటి వాక్శక్తి జ్ఞానం నాకు ఇవ్వు ప్రభా అని ప్రార్థిస్తూ వచ్చేటువంటి వాడిని. కాబట్టి ప్రియమైన ద్వారా అటు రీతిగా దేవుడు కూడా ఏం చేస్తాడు? మనం ప్రార్థించినప్పుడు మనం ముందుగానే సిద్ధపాటు చేస్తాడు.
అర్థమవుతుందండి? వెళ్ళే ప్రతి స్థలంలో కూడా మరి వాళ్ళు ఎలాంటి ప్రశ్న అడిగినా కూడా సరి అయిన జవాబు ఇవ్వటానికి, వారు మరలా నోరెత్తకుండా అలాగే వారు లోబడటానికి దేవుడు కృప చూపిస్తూ వస్తున్నాడు ప్రియమైన ద్వారా. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకనే యేసు ప్రభును విశ్వసించినటువంటి వారు, దేవుని సువార్త చేస్తున్న వారు, దైవ సేవకులైన వారు, దైవ బిడ్డలైన వారు ప్రియులారా, విశ్వాసమైనా సరే నీకు అనేకమైనటువంటి వ్యతిరేకత ఏర్పడుతుంది ఇంట బయట. వాటన్నిటిలో కూడా నువ్వు సరియైన జవాబు ఇచ్చి వారందరిలో నువ్వు ఊహించాలి అంటే దేవుని ఆత్మ జ్ఞానంతో నింపబడవలసిన బాధ్యత ఉందండి. ఎందుకంటే దేవుని ఆత్మే జ్ఞానం కలిగినది, అందులో జ్ఞానం ఉన్నది. దేవుడు అనంత జ్ఞాని. నువ్వు దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడితే దేవుని ఆత్మే నీకు నేర్పించి నిలబెడతాది, వాడుకుంటాది. అపోస్తులు విద్య లేనటువంటి వారైనప్పటికీ ప్రియమైన బిడ్డలారా వారిని వాడుకున్నాడు. వారు మాట్లాడుతుంటే, అది కూడా ధైర్యముగా వారు మాట్లాడుతుంటే వారి మాటలకు ఎవరు ఎదురు చెప్పలేకపోయారు. ఈ విషయాన్ని మనము ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అలాగే మనం ఆరో అధ్యాయం చూసినప్పుడు కూడా ప్రియమైన బిడ్డలారా, మరి ఇక్కడ మరి స్టెఫెన్ మాట్లాడుతున్నాడండి. స్టెఫెన్ మాట్లాడుతున్నప్పుడు ప్రియులారా చూడండి, ఆరో అధ్యాయము పదో వచనం చదవండి. ఆరు పది.
మాట్లాడుట యందు
మాట్లాడుట యందు
అతడు అగుపరిచిన జ్ఞానమును
అతడు ఆగుపరిచిన జ్ఞానమును ఆ
అతన్ని ప్రేరేపించిన ఆత్మను
అతని ప్రేరేపించిన ఆత్మను
వారు ఎదిరింపలేకపోయిరి.
వారు ఎదిరింపలేకపోయిరి. ఇక్కడ స్టెఫెన్ ప్రసంగిస్తున్నాడు ప్రియమైన పిల్లారా. పరిశుద్ధ లేఖనం తెరిచి ఒక్కొక్క మాట ప్రసంగిస్తూ ఉంటే ఆయన ఎదురు నిలబడేటువంటి వారు ప్రియమైన పిల్లారా ఎవరు కూడా మాట ప్రేమ జవాబు చెప్పలేకపోయారు, ప్రశ్నలు అడగలేకపోయారు. అర్థమవుతుందండి? అదే చెప్తున్నాడు ఇక్కడ ఏమని, మాట్లాడి అతడు అగుపరిచిన జ్ఞానమును అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయారు, వారు ఎదిరించలేకపోయారు. చివరికి అతని మీద దెబ్బ ప్రేమలు అబద్ధ సాక్ష్యం చెప్పడం మరి జరగడం మనం చూస్తూ ఉంటాం. మరి ఈ రీతిగా దేవుడు ఏం చేస్తాడు ప్రేమ ద్వారా? తన ఆత్మ ద్వారా ఎవరు కూడా ఎదురటువంటి జ్ఞానము శక్తినిచ్చి వాడుకుంటాడు. కాబట్టి విశ్వాసం మనము ఆ జ్ఞానం పొందుకొని ఉండాలి. సంఘములో అలాంటి ఆత్మపూర్ణైన వారు, ఆత్మ జ్ఞానము కలిగిన వారు అవసరమై ఉంది. ముఖ్యంగా నువ్వు ఒకవేళ ఎవరికి నేను ఎవరన్నా ఎవరికైనా సువార్త చెప్పాలని ఉంది కానీ చెప్తే మరి ఎవరైనా ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నకు జవాబు చెప్పలేకపోతున్నానని నీకు అనిపిస్తే నువ్వు కాడు ఉపవాసముడు దేవునిలో ప్రార్థన చేయి. ప్రభా, ఈ వాక్యం ఎత్తి పట్టుకొని ప్రభా ఆనాడు అపోస్తులకు ప్రభా నువ్వు ప్రభు ఎదురటువంటి వాక్శక్తిని జ్ఞానం ఇస్తానని సెలవిచ్చారు. ఆ రీతిగా నాకు కూడా అనుగ్రహించు, నీ ఆత్మ నింపు ప్రభా. నాకైతే ఏమీ తెలియదు ప్రభా, నేను పిరికి వారిని, అధైర్యస్తుని, అజ్ఞాన్ని, నన్ను బలపరచమని దేవుడు నువ్వు గోజాడి ప్రార్థించినప్పుడు ప్రభు తన యొక్క ఆత్మతో ఏం చేస్తాను, నిన్ను బలపరిచి నడిపించటకు శక్తి సంపన్నుడై ఉన్నాడన్న విషయాన్ని ఏమాత్రం మర్చిపోకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానం విషయంలో ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ ఎదగాలి ప్రియులారా. అలాగే అందుకొరకే అపోస్తులు కూడా ఏం చేస్తారు? ప్రార్థన చేస్తున్నారు ప్రియులారా. కాబట్టి ఈ విషయాలన్నీ మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మరి జ్ఞానం నాకు కావాలి ప్రభు అని మనం ప్రార్థన చేద్దాం. అలాగే సంఘమంతా కూడా ప్రియుల జ్ఞానాత్మ పూర్ణ అవ్వాలని ప్రభా, నీ పరిశుద్ధ గ్రంథంలో విశ్వాసమైన వారందరూ కూడా ఎలాంటి జ్ఞానంలో ఎదగాలో, ఎలాంటి పవిత్రత ఎదగాలో, ఎవరిని ఏ రీతిగా నువ్వు ప్రభు జ్ఞానవంతం చేయాలనుకుంటున్నావో ఒక్కొక్కరి పరిశుద్ధాత్మతో నింపి ప్రభా ఒక్కొక్కరి జ్ఞానాత్మపూర్వక చేయమని ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యంను దీవించును గాక. అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ధన్య దైవమానికి స్తోత్రం, పరిశుద్ధ దైవమానికి స్తుతులు, పవిత్ర దైవమానికి స్తోత్రం, పరిశుద్ధ దైవమానికి స్తుతులు, పవిత్ర దైవమానికి స్తోత్రం, పరలోకపు తండ్రి నీకు స్తుతులు, పరిశుద్ధ దైవమానికి స్తుతులు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభులకు ప్రభానికి స్తోత్రం ప్రభు. అయ్యానికి వందనాలు, ఈ రాత్రి కాలంలో వందనాలు ప్రభు. హల్లెలూయా. ఈ బైబిల్ తరగతిని ప్రభు మీరు ఆశీర్వదించినందుకు వందనాలు, మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. హల్లెలూయా, ప్రైజ్ the lord. అయ్యా సంఘంలో ప్రతి విశ్వాసి కూడా ప్రభు జ్ఞానాత్మ పొందగా చేయండి. హెష్బోన్ ఏ రీతిగా అయితే ప్రభా హల్లెలూయా తండ్రి అయ్యా అర్థం చేసుకోవడానికి ప్రభా తొందరపడుతున్న వాడు ఉన్నాడో అటు రీతిగా విశ్వాసులు అందరూ కూడా ప్రతి విషయాన్ని, ప్రతి చిన్న విషయాన్ని, పెద్ద విషయాన్ని, అయ్యా సంఘ ప్రభా ఆత్మసమైన విషయాన్ని, భౌతిక సంబంధ విషయాలను అర్థం చేసుకుని ప్రభా హల్లెలూయా ముందుకు సాగటానికి, అలాగే ప్రభు అయ్యా సంఘంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రభా నా తండ్రి జ్ఞానాత్మూర్లుగా ఎదగటానికి సాయం చేయండి, జ్ఞానవంతులుగా చేయండి ప్రభా. స్తోత్రము. సంపూర్ణమైన జ్ఞానము ప్రభావాలు కలిగిన వారుగా చేయండి ప్రభా. స్తోత్రం. హల్లెలూయా. ఆత్మ జ్ఞానం గురించి ఆత్మను ప్రభా జ్ఞాన వాక్యముతో కూడినటువంటి ఆత్మను కుమ్మరించండి ప్రభా. నీ వరాలతో ప్రతి ఒక్కరు నింపండి తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. పరిశుద్ధులా సహాయం చేయండి. మా సంఘంలో అటు మా మినిస్టర్లు అభివృద్ధి ఆశీర్వదించు ప్రభా. స్తోత్రములు. నేను మహిమపరిచే కృప చూపించు. ప్రతి విశ్వాసి కూడా ప్రభా హల్లెలూయా అయ్యా క్రీస్తు కలిగిన సంపూర్ణ ఎందు ప్రభా ఎదుటకు జ్ఞానవంతులు ఎదుటి కృప చూపించు. మహిమ పొందుము. శత్రువుకు ప్రతి కూల్చివేసి మహిమ పొందు. ఇంతమైన వాక్యం ప్రతి ఒక్కరు ఫలింపు చేసి కార్యం చేయమని మీరు ఆకలి ఆలస్యం అయితే తిరిగి వచ్చేవారు కలుసుకుని ప్రభు ఇంకా ప్రభావం ఇంకో విషయాన్ని కూడా నేర్చుకోవడానికి కృప చూపించండి. మీరే మహిమ పొందమని నలభై నాకు ఇచ్చిన గొప్ప దానికి వందనాలు చెల్లిస్తాం. యాజకులు కూడిచిన ప్రతి ఒక్కరు దీవించమని మేము గొప్ప చేసుకున్నాం. యేసు పాసం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం కూడిన మనందరికీ లోకంలో సకల పరిశుద్ధులు కూడా నేను దాఖల పరి తోడే నడిపించిన కాక. ఆమేన్. అందరికీ కూడా యేసు క్రీస్తు నామములో వందనాలు.
.